ఏడవ మంత్రంలో ఉన్నాం. ఆరు మంత్రాలు చదివాం పూర్తిగా. ఆరో మంత్రంలో ఉత్తమాధికారి గురించి, మధ్యమాధికారి, కనిష్టాధికారి గురించి మనం చూసాం. ఏడవ మంత్రం యస్మిన్ యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మైవాభూద్విజానతః తత్ర కో మోహః కః శోక ఏకత్వమనుపశ్యతః. యస్మిన్ ఏ స్థితిలో, సర్వాణి భూతాని సర్వజీవులను, ఆత్మ ఏవ ఆధ్యాత్మిక స్ఫులింగాలుగానే, అభూత్ ఉంటాయో, విజానతః జ్ఞానం కలవానికి, తత్ర ఆ స్థితిలో, కహ ఏది, మోహ భ్రాంతి, కహ ఏది, శోకః శోకం, ఏకత్వం గుణంలో ఏకత్వాన్ని, అనుపశ్యతః ప్రమాణాన్ని అనుసరించి దర్శించే అట్టివానికి, లేక నిరంతరం అలాగే చూచే లేక నిరంతరం అలాగే చూచేవానికి. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల prabhupada. ఎవడు సర్వజీవులను ఆధ్యాత్మిక స్ఫులింగాలుగాను భగవంతునితో గుణైక్యం గలవారుగను ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడో అతడు నిజమైన తత్వ పరిజ్ఞానం గలవాడవుతాడు. అలాంటి వానికి మోహం కానీ శోకం కానీ ఎలా ఉంటాయి? ఈ మంత్రం యొక్క అర్థం చూద్దాం. ఏమిటి? దీనికి ముందర మంత్రం చూసినట్లయితే శుద్ధ భక్తుడు లేదా ఉత్తమాధికారి, మధ్యమాధికారి, కనిష్టాధికారి వాళ్ళ యొక్క చైతన్యం ఎలా ఉంటుంది, భగవంతుడిని ఎక్కడ చూస్తారు అని చెప్పడం జరిగింది ఆరో మంత్రంలో. ఇక్కడ ఈ ఏడో మంత్రంలో భగవంతుడిని గురించి కాకుండా సృష్టిలోని మిగతా జీవులందరి గురించి వాళ్ళని శుద్ధ భక్తులు ఏ దృష్టితో చూస్తారనేది ప్రత్యేకంగా ఇక్కడ చెప్పబడింది. ఏమిటి? సర్వజీవులను ఆధ్యాత్మిక స్ఫులింగాలుగా, అంటే ఇక్కడ స్ఫులింగ విస్ఫులింగాలు అనే పదం వాడారు. మరికొన్ని చోట్ల అంశాలు అని, లేదా భగవంతుడి యొక్క పరమాత్మ యొక్క విస్ పరం భగవంతుడి యొక్క అంశాలు అని, అదేవిధంగా భగవద్గీతలో కృష్ణుడు మమైవాంశో జీవలోకే అని పదిహేనవ అధ్యాయం ఐదవ శ్లోకంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. వీటన్నిటినీ సూచించేది జీవులని మాత్రమే, విస్ఫులింగాలుగాను. భగవంతునితో ఇంకా ఎలా చూస్తారు? భగవంతునితో గుణైక్యం గలవారుగాను, అంటే గుణాలలో ఏవైతే జీవుల్లో ఏ గుణాలు ఉన్నాయో అవన్నీ కూడా భగవంతుల్లో ఉన్నాయి, లేదా భగవంతుడిలో ఉన్న గుణాలే జీవుల్లో ఉన్నాయి, జీవుల్లో ఉన్నవే భగవంతుడిలో ఉన్నాయి. ఎటు నుంచి ఎటు చూసినా కూడా గుణాలు అందరిలో, జీవుల్లోనూ భగవంతుడిలోనూ ఒకే విధమైన గుణాలు ఉన్నాయి. ఎప్పుడు చూస్తూ ఉంటాడో అతడి అతడు నిజమైన తత్వ పరిజ్ఞానం. ఎవరైతే ఈ విధంగా జీవులందరిలో ఉన్న గుణాలు భగవంతునితో ఉన్న గుణాలతో సమానంగా, అంటే అవే గుణాలు అని, సమానంగా అంటే పరిమాణంలో కాదు, అదేవిధంగా ఏ గుణాలైతే జీవుల్లో ఉన్నాయో భగవంతుల్లో కూడా ఉన్నాయని చూడగలిగిన వాడు తత్వ పరిజ్ఞానం కలవాడు.
ఇక ఇటువంటి పరిజ్ఞానం కలిగిన వాడికి మోహం కానీ శోకం కానీ ఎలా ఉంటాయి? ఈ విధమైన పరిజ్ఞానం కలిగిన వాడికట మోహం శోకం ఉండవు అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకని? కారణం ఏమిటంటే అతనికి మోహం శోకం ఉండకపోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణం అతడు నేను ఈ శరీరాన్ని అనే భ్రమలో ఉండడు. నేను కూడా ఈ ఆద్య ఈ విస్ఫులింగాలు ఎలా అయితే ఉన్నాయో అటువంటి విస్ఫులింగాన్ని అంటే నేను కూడా ఒక ఆత్మనే అనే స్థితిలోనే ఉంటాడు. అయితే ఎలా ఉంటాడు? ఆధ్యాత్మిక సాధన ద్వారా హరినామ సంకీర్తన ఈ విధంగా చేయడం ద్వారానే కానీ కేవలం జీవులందరూ భగవంతుడి అంశాలు అని ఒకసారి విన్నంత మాత్రాన ఆ స్థితిలో ఉండలేడు. అది మనం చూసాం. ఎందుకని ఆరో మంత్రంలో శుద్ధ భక్తుడి యొక్క చైతన్యం, శుద్ధ భక్తుడు భగవంతుడిని ఎక్కడ చూస్తాడు, ఇవన్నీ కూడా మనం చర్చించాం. భాష్యం: పైన పేర్కొనబడిన ఉత్తమ మధ్యమాధికారులు తప్ప మరెవ్వరూ జీవుని ఆధ్యాత్మిక స్థితిని సక్రమంగా గ్రహించలేరు. ఇక్కడ prabhupada రాస్తున్నారు. అంటే పైన చెప్పబడిన అంటే ఆరో మంత్రంలో ఆరో మంత్రంలో మనం ముగ్గురు గురించి చూసాం, ఉత్తమ, మధ్యమ, కనిష్టాధికారుల గురించి. కనిష్టాధికారి ఎప్పుడైనా పతనం చెందే అవకాశం ఉందని చెప్పుకున్నాం. ఇంకా వాడి లక్షణాలు కూడా చూసాం. అయితే ఇక్కడ జీవుల్ని వాళ్ళ యొక్క నిజమైన స్థితిలో చూడగలిగేది మధ్యమాధికారి, ఉత్తమాధికారి మాత్రమే కానీ కనిష్టాధికారి చూడలేడు అని చెప్తున్నారు ఇక్కడ prabhupada. అగ్ని కణాలు అగ్నితో గుణసామ్యం కలిగి ఉన్నట్లే జీవులు పరమపురుషునితో గుణైక్యం కలిగి ఉంటారు. గుణైక్యం అంటే ఐక్యమైపోవడం అని కాదు, గుణాలలో ఏకత్వం, గుణ ఐక్యం, ఏకం లేదా గుణేకం, గుణైక్యం ఇది. కాబట్టి గుణాల్లో ఏకత్వం అంటే భగవంతునిలో ఉన్న గుణాలే జీవుల్లో ఉంటాయి అని చెప్తుంది. ఈ విషయం మనకి భగవద్గీతలో వస్తుంది, అనేక పురాణాల్లో, భాగవతంలో కూడా ఉంది ఈ విషయం. ఇక్కడ మనకి ఈశోపనిషత్తులో కూడా చదువుకుంటున్నాం. కానీ పరిమాణాన్ని బట్టి చూస్తే అగ్ని కణాలు అగ్ని కాలేవు. మనం చూసినట్లయితే పెద్ద మంట ఉంది, మంటలో నిప్పు రవ్వలు జీవులైతే మంట అనేది భగవంతుడు. కాబట్టి అగ్ని నిప్పు రవ్వలు ఏవైతే ఉన్నాయో రవ్వలో ఉన్నటువంటి వేడి వెలుగు పూర్తి మంటతో ఉన్నటువంటి వేడి వెలుగుతో ఎన్నటికీ సమానం కావు. కానీ మంటలో ఏవైతే వేడి వెలుగు గుణాలు ఉన్నాయో అగ్ని రవ్వలో కూడా అవే గుణాలు ఉన్నాయి. ఎందుచేతనగా అగ్ని కణాల్లో గల వేడిమి అగ్నిలో ఉండే వేడిమితో సమానం కాదు. మహాభక్తుడైన భాగవతుడు ఐక్యాన్ని చూస్తాడనగా అతడు సర్వాన్ని పరమపురుషునికి పరమపురుషుని శక్తిగా చూస్తాడనే అర్థం చేసుకోవాలి మనం. కాబట్టి భగవంతుని అన్ని చోట్ల చూడడం అంటే అన్నిటినీ ఇక్కడ అన్నీ భగవంతుడు అయిపోయాడు లేదా భగవంతుడే ఈ చెట్టే భగవంతుడు అని కాదు. ఈ చెట్లు కానీ జీవులు కానీ భగవంతుడి యొక్క గాలి నీరు ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క వివిధ శక్తులు అని అర్థం చేసుకుంటాడు. శక్తికి శక్తిమంతునికి భేదం అనేది లేదు. ఎందుకని? రెండు ఒకే దాని మీద ఆధారపడి ఉన్నాయి. ఎవరికి? శక్తివంతుడి మీద ఆధారపడి ఉన్నాయి. శక్తివంతుడు లేకపోతే శక్తి లేదు.
కానీ భేదం లేదని అనటంలో అర్థం ఏంటి అంటే ఈ రెండు కూడా ఒకే ఒకే వ్యక్తి పైన, శక్తిమంతుడి పైన ఆధారపడి ఉన్నాయి శక్తి కూడా. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఐక్యభావం కనిపిస్తుంది. వెలుతురును వేడిమిని విశ్లేషించి చూస్తే అవి అగ్ని కంటే భిన్నమైనవే అయినా అవి లేకపోతే అగ్ని అనే పదానికి అర్థమే లేదు. కాబట్టి వెలుతురు వేడిమి విశ్లేషించి కానీ మనం చూస్తే అవి అగ్ని కంటే భిన్నమే. వెలుతురు వేడిమి ఏవైతే ఉన్నాయో మంట అనేది దాంట్లో భిన్నంగానే ఉన్నాయి. అంటే మంట అంటే వేరు, అగ్ని వేడి వేరు. మంట అనగానే అగ్ని అంటే వెలుతురు అని కానీ, మంట అనగానే వేడి అని కానీ మనం అనం. కానీ మంట నుండి వెలువడేవి వెలుతురు వేడి. మంట వేరు, వెలుతురు వేడి వేరు. కానీ పూర్తిగా వేరు ఎప్పటికీ కావు. ఏ విధంగా శక్తి శక్తిమంతుడు పూర్తిగా వేరు కావు. అదేవిధంగా ఇక్కడ ఈ అగ్ని అనేది ఏదైతే ఉందో అగ్ని నుండి వెలుతురు వేడి అనేవి వస్తున్నాయి. సమన్వయ దృష్టితో చూస్తే వేడిమి, వెలుతురు, అగ్ని అనేవన్నీ సమానమైనవి. అందుకే సమన్వయం చేస్తే అన్నీ కూడా ఇవన్నీ కూడా సమానం, అంటే అన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి, ఏవి కూడా విడివిడిగా లేవు. అందుకే సమానం అని అంటే సారూప్యత, ఏకత్వాన్ని కలిగి ఉన్నాయని చెప్తున్నాం. స్వయం వ్యక్తములైన శాస్త్ర గ్రంథాల దృష్టిని అనుసరించి మానవుడు సర్వజీవుల్లో ఏకత్వాన్ని చూడాలని ఏకత్వమనుపశ్యత అనే సంస్కృత పదాలు సూచిస్తున్నాయి. గ్రంథాలు ఏం చెప్తున్నాయి? ఏకస్వ ఏకత్వం అనుపశ్యత. కృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్తున్నాడు, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గని గవిహస్తిని సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. అన్నింటినీ కూడా సమానంగా చూడడం, సమదర్శిన, ఏకత్వం, అన్నిటినీ విడివిడిగా అంటే వేది ఏది కూడా వేరు కాదు. ఏకత్వం అంటే అంతా ఒకటే అనేది మాయావాదుల భాష్యం. వాళ్ళు కూడా అంటారు ఏకత్వం అంటే అవును ఒక ఏకత్వం, అంతా ఒకటే అనేది. అంటే ఎలా అంతా ఒకటే అంటే చివరికి ఏదైనా ఒకటే, ఒకటే ఉంది కానీ రెండోది లేదు అని. కాబట్టి ఇక్కడ ఏకత్వం అంటే సారూప్యత, అంటే అన్నీ భగవంతుడి పైన ఏ విధంగా భగవంతుడితోటి సంబంధం కలిగి ఉన్నాయని చూడడం. సర్వసంపూర్ణ తత్వమైన భగవానుడు భగవానుడి యొక్క వ్యక్తిగత తేజో రూపాలలో ఎనభై శాతంలో ఆ సంపూర్ణ తత్వం యొక్క ప్రసిద్ధ గుణాలు కనిపిస్తాయి. దాదాపు ఎనభై శాతం ఆయన యొక్క రూపాల్లో ఆయన యొక్క గుణాలు పూర్తిగా కనిపిస్తాయి. కానీ అవి పరిమాణంలో పరమపురుషునితో సమానాలు కావు. కానీ మనం చూసినట్లయితే పరిమాణంలో పరమపురుషునితో సమానమా జీవులందరూ?
ఇక్కడ ఏమని చెప్తున్నారు? సర్వసంపూర్ణ తత్వమైన భగవానుడి యొక్క తేజో రూపాలలో, అంటే ఎవరు తేజో రూపాలంటే ఇప్పుడు మనం భగవంతుడు అనుకున్నాం, కానీ కాదు. ఎవరు తేజో రూపాలంటే ఈ ఆధ్యాత్మిక విస్ఫులింగాలు. వాటిలో ఎనభై శాతంలో సంపూర్ణ తత్వం యొక్క ప్రసిద్ధ గుణాలు, అంటే జీవులలో భగవంతుల్లో ఉన్నవి ఎనభై శాతం వరకు కూడా కనపడతాయి. కానీ అవి పరిమాణంలో కనపడతాయి, కానీ భగవంతుల్లో ఉన్నవి ఎనభై శాతం, ఈ ఎనభై శాతం పూర్తిగా భగవంతుడికి ఏవైతే ఉన్నాయో పరిమాణంలో పరమపురుషునితో సమానమా? కావు. అది ఇక్కడ చెప్పేది. మనం ఇందాక తప్పుగా అనుకున్నాం. ఏంటంటే ఇది భగవంతుడి యొక్క రూపాల గురించి కాదు, తేజో రూపాలంటే ఆయన యొక్క అంశాలైన జీవుల గురించి. జీవుల్లో భగవంతుడిలో ఉన్న గుణాల్లో ఎనభై శాతం ఉంటాయి, పూర్తిగా లేవు. కొన్ని ప్రత్యేక గుణాలు ఉన్నాయి. ఎందుకు ఎనభై శాతం అన్నారు? ఉదాహరణకి కృష్ణుడు రాసలీల చేసే లక్షణం ఉంది, మరి జీవులకి లేదే. వేణుమాధురి ఉంది, ఆయన చేసే లీలలు ఉన్నాయి, అవన్నీ జీవులు చేయలేరు కదా. కాబట్టి ఎనభై శాతం అనేది ఇచ్చారు. మరి అయితే ఎవరైనా అనుకోవచ్చు, ఇదేంటి లెక్కగట్టి ఎనభై తొంభై ఈ విధంగా చూస్తే కష్టం, అలా దొరకదు. ఇది కేవలం ఒక అవగాహన కోసం చెప్పిన పదమే ఎనభై శాతం అని. కానీ అవి పరిమాణంలో పరమపురుషునితో సమానం కావు. జీవుడు పరమ పరమతత్వం యొక్క సూక్ష్మాంశం మాత్రమే కావడం వలన అతని యందు ఈ గుణాలు చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి. ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి. ఇవి భగవంతుడిలో ఉన్న గుణాలు జీవుల్లో ఉన్నప్పుడు కూడా పరిమాణం తక్కువ. మరొక ఉపమానాన్ని పరిశీలిద్దాం. ఒక సముద్ర జలబిందువులో ఉండే ఉప్పదన పరిమాణం మహాసముద్రంలోని ఉపదన పరిమాణంతో ఎప్పటికీ సమానం కాదు. దానికి సముద్రం ఉంది, అందులోంచి ఒక బిందువు తీసుకున్నాం, అందులో ఉండే ఉప్పు చాలా స్వల్పం, కానీ సముద్రంలో ఉండే ఉప్పు అనంతం. కానీ లక్షణాలు ఈ ఉప్పు నీటిలో ఏదైతే లక్షణం ఉందో సముద్రం మొత్తం ఉన్న నీటిలో కూడా అదే లక్షణాలు ఉన్నాయి. కానీ రసాయనిక నిర్మాణాన్ని బట్టి చూస్తే సముద్రంలోని ఉపదనం బిందువులోని ఉపదనం గుణంలో సమానమే. కాబట్టి గుణాల్లో సమానమే. అదేవిధంగా జీవునిలోని గుణాలు భగవంతునిలో గుణాలు ఒకటే, కానీ అనంతమైన పరిమాణంలో భగవంతుడిలో ఉన్నాయి. జీవాత్మ గుణంలోనూ పరిమాణంలోనూ కూడా పరమపురుషునితో సమానుడైతే అతడు భౌతిక శక్తి ప్రభావానికి లోబడి ఉండే సమస్య ఉండదు. నిజానికి పరిమాణంలో కూడా భగవంతుడితో మనం సమానమైనట్లయితే భౌతిక శక్తికి లోబడి ఎందుకుంటాము? ఉండే అవకాశమే లేదు కదా. భౌతిక శక్తి లోబడి ఉండం కదా. కానీ ఉన్నామంటే అర్థం ఏమిటి? మనం పరిమాణంలో భగవంతుడితో సమానం కాదు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి సారాంశం? ఎన్ని ఏ విధంగా చూసినా గుణాలు భగవంతుడిలో ఉన్న గుణాలు మనలో ఉన్నాయి, కానీ ఆ యొక్క పరిమాణం ఏదైతే గుణాల యొక్క పరిమాణం మాత్రం భగవంతుడిలో అనంతంగా ఉంటే మనలో చాలా అల్పంగా స్వల్పంగా ఉన్నాయి. ఇది సారాంశం.
పూర్వ మంత్రాలలో ఏ జీవుడు శక్తిమంతులైన దేవతలు కూడా ఏ అంశలోనూ పరమపురుషుణ్ణి అతిక్రమించలేరని ఇదివరకే చెప్పబడింది. మనకి చెప్పబడింది ఏమని? జీవులందరూ కూడా, ఏ జీవి కూడా లేదా భగవంత్ దేవతలు కూడా పరమపురుషునితో పూర్తిగా ఎన్నడూ సమానం కాలేరు, అతిక్రమించలేరు. అందుచేత ఏకత్వం అంటే జీవుడు సర్వ విషయాల్లోనూ పరమపురుషునితో సమానుడని అర్థం కాదు. ఏకత్వం అంటే అన్ని విషయాల్లో సమానుడని అర్థం కాదు. కానీ విశాల దృష్టితో చూస్తే కుటుంబ సభ్యులందరి ప్రయోజనము ఒకటే అయినట్లు, అనేకులు భిన్న భిన్న మనుషులతో కూడి ఉన్న జాతి ప్రయోజనం ఒకటే అయినట్లు సర్వసృష్టికి లక్ష్యం ఒకటే అని మాత్రం అది సూచిస్తుంది. ఎందుకని ఒక కుటుంబం యొక్క లక్ష్యం ఒకటే ఉంటుంది, ఒక జాతికి ఒక లక్ష్యం ఉంటుంది. అదేవిధంగా సృష్టి మొత్తం భగవంతుడిపై ఆధారపడి ఉన్న ఉన్నారు ఉన్నారు జీవులందరూ. భగవంతుడికి ఒకే లక్ష్యం ఉంది. జీవులందరూ పరతత్వ కుటుంబంలోని సభ్యులే. పరమపురుషుని దృష్టి ఆయన కుటుంబ సభ్యుల దృష్టి భిన్నాలు కావు. పరమపురుషుని యొక్క లక్ష్యం వేరు, జీవుల యొక్క లక్ష్యం వేరువేరుగా ఉండదు. అందరిది లక్ష్యం ఒకటే. ఏమిటి? అందరూ ఆనందంగా జీవించాలని ప్రతి జీవి అనుకుంటారు. భగవంతుడు కూడా అదే కోరుకుంటున్నాడు. కాబట్టి భగవంతుడు అదే ఉంది కాబట్టి ఆయన సంతానమైన మనలో అదే ఉంటుంది. కానీ ఇది పూర్తిగా, అందుకే ఇక్కడ ఏదైతే శాస్త్రంలో మనకు ఉపమానాలు అన్నీ కూడా తీసుకొని నిజంగా విశ్లేషిస్తే కొన్ని చో కొన్నిసార్లు అవి తప్పు అవుతాయి. ఎందుకని ఒక కుటుంబంలోని తండ్రికి ఉన్న లక్ష్యం పిల్లలకు లేదు మీరు అనుకోవచ్చు. ఎందుకని ఇప్పుడున్న సమాజంలో అందరూ అలా లేరు కదా, మరి ఇక్కడ తప్పు అయిపోయింది కదా. అలా కాదు, సాధారణంగా చెప్తున్నారు. సాధారణంగా ఒకటే ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు ఒక అవగాహనకు వచ్చినప్పుడు, ఎప్పుడైతే విభేదిస్తారో అవగాహన సరైనది ఉండదో అప్పుడు భేదాలు ఉంటాయి. ఒక్కటే, ప్రతి జీవుడు పరమపురుషుని కుమారుడే. bagavatgita లో చెప్పబడినట్లు పక్షులు, సర్పాలు, చీమలు, జలచరాలు, వృక్షాలు మొదలైన విశ్వంలోని జీవులన్నీ పరమపురుషుని తటస్థ శక్తి నుండి ఉద్భవించినవే. ఏడవ అధ్యాయం ఐదవ శ్లోకం bagavatgita లో కూడా చెప్తున్నాడు. ఏంటి? కృష్ణుడు అందరికీ కూడా నేనే భగవ నేనే తండ్రిని అనే విషయం. కాబట్టి వీటన్నిటిని కూడా మొదలైన జీవులన్నీ కూడా పరమపురుషుని తటస్థ శక్తి. ఏవి? ఈ సృష్టిలోని రాక్షసులు, దేవతలు, అనేక కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు, అసురులు, చీమలు, దోమలు అన్నీ కూడా భగవంతుడి యొక్క అంశ తటస్థ శక్తి నుండి ఉద్భవించాయి. ఇవన్నీ కూడా మనమందరం తటస్థ శక్తి నుంచి వచ్చాయి కాబట్టి అవన్నీ పరమపురుషుని కుటుంబానికి చెందినవే. ఏవి? ఈ తటస్థ శక్తి ఏదైతే జీవులు ఉన్నాయో ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క కుటుంబానికి చెందినవే. ఆధ్యాత్మిక జీవితంలో ప్రయోజనాల మధ్య సంఘర్షణ లేదు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో అందరి ప్రయోజనం, అందరి లక్ష్యం ఒకటే. ఇందులో విభేదాలు ఇవన్నీ ఏమి లేవు. ఏమిటి? చివరికి భగవంతుడిని చేరుకోవడం లేదా కనీసం అందరికీ ఉండేది ఏంటి? ముక్తి పొందడము. అంతేగాని భౌతిక జీవితంలో చిక్కుకుపోవడం, సంసారంలో చిక్కుకుపోవడం అనేది కాదు. ఇంకా అందున ముఖ్యంగా భక్తుల మధ్య అయితే ఎప్పుడూ తేడాలు ఉండవు. ఒకవేళ ఉంటే భక్తులకి మాయావాదులకి నిరాకారవాదులకి తేడా ఉండొచ్చు, కానీ ఇక భక్తుల మధ్య అయితే ఎప్పుడూ సంఘర్షణ అనేది ఉండదు. ఇది మనకిక్కడ అర్థమవుతుంది ఏడవ మంత్రం. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు, లేదంటే ఇంతటితో ముగిద్దాం. సరే, ఎవరికి ఏమి ప్రశ్నలు లేవు, మరి ఇంతటితో ముగిద్దాం. ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.